హలో ఏడన్నా
హలో హలో, నేను వేరే ఊరు ఉన్నా, నిజామాబాద్ ఉన్నా.
హాలిడేనా ఇవాళ?
ఇవాళ రేపు హాలిడేనే.
ఇప్పుడు మరి బొప్పాపూర్ ఇప్పుడు ఏదైనా సర్పంచ్కి ఫోన్ చేయాలంటే సీనుకి ఫోన్ చేసాడా, వాళ్ళ భార్యకు ఫోన్ చేసాడా?
ఆమె చేయండి.
ఆమెకేనా? ఆ,
వాళ్ళకి మీ ఇష్టం.
ఆ, కాదు, ఇప్పుడు గీతాంజలికి చేసుడా మరి వాళ్ళ భర్తకి చేసుడా ఏదైనా ఫోన్ ఉంటే?
ఇవి అన్న నేను వీళ్ళకి అలాగే అని చెప్పాను. సర్పంచ్ ఎవరికి చేయాలంటే అలా చేయండి.
సర్పంచ్ ఎవరు అసలు?
అరే గీతాంజలి ఆమె చేయండి.
ఆమె నంబర్ పెట్టు నాకు,
ఉం, సరే.
ఫోన్ నెంబర్ పెట్టు. ఓకే.
హలో హలో, ఆ, నరేష్
హలో hello, ఇవాళ ఆఫీస్ బందేనా?
బంద్ సెలవు హాలిడేనే.
మరి నువ్వు సెక్రటరీ పని చేస్తావా, బ్రోకరిజం చేస్తావా?
ఏమైందబ్బా?
నీకేమని చెప్పినా నిన్న?
ఏంటిది?
నీకు సర్పంచ్ నెంబర్ పెట్టమని చెప్పినా?
నా దగ్గర లేదు. ఆయనకు మాట్లాడుతావు కానీ ఆయన దగ్గర తీసుకో. నాకు ఇంతవరకు అవసరం పడలేదు.
నీకే నీ దగ్గర ఎందుకు ఉండదు? నువ్వు సెక్రటరీ అయి ఉండేందుకు
ఆ, ఏం మాట్లాడుతున్నావు?
కాదు, నువ్వు కార్యదర్శి అయి ఉండేందుకు అంటున్నా.
ఆ, నువ్వు ఏం నీకు కావాలంటే ఆయన మాట్లాడి తీసుకో కదా.
కావాలంటే ఆయన వాళ్ళు ఆయనే నా ఇంట్లో చుట్టపోడా, నా పాలోడా? నువ్వు చెప్పిన పని కరెక్ట్ చేయాలి.
నువ్వు అనవసరంగా బ- బ- నోరు తాగకు.
ఏ ఏం చేస్తావు? రికార్డ్ చేసుకో. ఇప్పుడు ఎంపీడీఓ దగ్గరకు పోదామా, డిపో దగ్గరకు పోదామా?
ఓ.
నీ బాధ్యత ఏంది?